నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆలయాలలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నంద్యాల పట్టణంతో పాటు మహానంది, నందవరం, అహోబిలం, ఆళ్లగడ్డ, బనగానపల్లె పట్టణాలలో వెలిసిన ఆలయాల్లో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారికి ప్రత్యేక అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి రెండో స్వరూపం బ్రహ్మచారిణి రూపంలో అలంకరిస్తారు. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఉంటారు. బ్రహ్మచారిణి పూర్వజన్మలో హిమవంతుని ఇంట పార్వతీగా జన్మించినట్లు చెప్పుకుంటారు. నారద మహర్షి ఆదేశంతో పరమశివుని భర్తగా పొందేందుకు కఠోర తపస్సు చేపడతారు. బ్రహ్మచారిణిని ఆరాధించటం వలన త్యాగ వైరాగ్యం కలుగుతుందని దేవి భాగవతం తెలియజేస్తుంది. నంద్యాల నూనెపల్లె ఏకలవ్య నగర్లో రెండవ రోజు దసరా శరన్నవరాత్రులు సుంకులమ్మ యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాణ్యం మండలం కొవ్వూరులో వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. చండీ హోమం అమ్మవారి శాల నందు దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు.
హిందూ ధర్మాన్ని పాటించే వారికి ప్రతి కుడి చెవు, ప్రతి ఒక్కరికి కుడి చెవిలో గంగా ఉంటుందని శాస్త్రం.
నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపం నందు దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఆభరణ స్వర్ణ రజిత గృహ ఉపకరణ దాస నూతన రాజ్య ప్రాప్త్యర్థం వేదోంతాన ప్రాప్తి ద్వారా బదరిక నాదిక సచ్చిదానంద స్వరూపిణి మహాకాళి.
నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని ప్రత్యేక అలంకరణలో పూజలు నిర్వహించారు. బనగానపల్లె మండలం నందవరం శ్రీ చౌడేశ్వరి ఆలయం నందు అమ్మవారిని బ్రహ్మచారిణి అలంకరణలో పూజించారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాల నందు అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అహోబిలంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు తిరుమంజనం సేవ నిర్వహించారు. అమ్మవారికి అభిషేకం, తులసి మాలలతో అలంకరించి పూజలు చేశారు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణి దుర్గ రూపంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని సింహవాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.